సెంచురీ క్లబ్ పైన వస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని క్లబ్ సభ్యులు స్పష్టం చేశారు. మాజీ క్లబ్ సభ్యుడు శివాజీ అక్రమాలకు పాల్పడుతున్నాడని సభ్యులందరూ ఆధారాలతో నిర్ధారించుకున్న తర్వాత అతని సెంచురీ క్లబ్ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని, అది జీర్ణించుకోలేని శివాజీ 85 ఏళ్ల చరిత్ర కలిగిన క్లబ్ పైన అసత్య ఆరోపణలు చేస్తూ రోడ్డుకెక్కారని అన్నారు. సెంచురీ క్లబ్లోని ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావులేదని, అన్ని నిబంధనల ప్రకారమే జరుగుతున్నాయని సెంచురీ క్లబ్ సొసైటీ సంఘం గౌరవ సభ్యులు తెలియజేశారు. దీనిపైన మరింత సమాచారాన్ని మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ అందిస్తారు.
ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎవరైతే మాజీ సభ్యుడు శివాజీ నిన్న చేసినటువంటి ఆరోపణలను ఖండిస్తూ ఈరోజు మొత్తం కూడా మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం అయింది. అసలు ఎందుకు ఆయన్ని ఈ విధంగా ప్రవర్తించాల్సి వచ్చింది శివాజీ అనే వ్యక్తి, ఎందుకు ఆయన ఇక్కడ క్లబ్ నుండి సస్పెండ్ చేశారు? క్లబ్లో ఏదైతే క్లబ్ పై ఆయన చేసిన ఆరోపణలు పోయినా ఆ వాస్తవం ఎంత ఉంది, వాస్తవం ఎంత ఉంది, వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే నేను ఎవరైతే మాజీ సభ్యులు సెంచూరియన్ క్లబ్కు సంబంధించి మాజీ సభ్యులు శివాజీ మీ క్లబ్ పైన అనేక ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
నిన్న సస్పెండెడ్ సభ్యుడు శివాజీరాజు చేసినటువంటి ఆరోపణలు పూర్తిగా అవాస్తవం అని మరి సమాజానికి, సొసైటీకి తెలియవలసినటువంటి అవసరం ఉందనే ప్రధానంగా ఈరోజు నీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు శివాజీరాజు అనేటటువంటి వ్యక్తి ఒక కంప్లైనింగ్ నేచరు, ఎంతసేపు కూడా బ్లాక్మెయిలింగ్ నేచరు. ఆ రకంగా అనేక సందర్భాల్లో ఈ క్లబ్ని మర్యాద తీసేటటువంటి సందర్భాలు జరిగినాయి. ఇదివరకు కూడా ఇతను ఒకసారి సస్పెండ్ చేయడం, సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఇటువంటి పొరపాటు చేయను అని చెప్పేసి అని మరి అందరి దగ్గర కూడా వచ్చి మరి కాంప్రమైజ్ అయ్యి నేను తప్పు చేయనని చెప్పి ఇవాళ క్లబ్బు తాలూకా ప్రతిష్టని, గౌరవాన్ని, ఈ క్లబ్లో ఉన్నటువంటి 1200 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ 1200 సభ్యుల తాలూకా మరి కుటుంబాలను కూడా కించపరిచేటటువంటి విధంగా ఇటువంటి సమావేశాలు పెట్టడం చాలా పొరపాటు అని మనవి చేస్తూ ఉన్నాను. నేను మీ అందరికీ మనవి చేసేది ఇవాళ శివాజీరాజు చెప్తున్నాడని కాదు, ఇవాళ చెప్పేది శివాజీరాజుకి కాదు, సమాజానికి, సొసైటీకి చెప్పవలసినటువంటి బాధ్యత మా సెంచురీ క్లబ్ పై ఉందని మనవి చేస్తూ ఉన్నాను. ఈ క్లబ్లో నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి కార్యకలాపాలు జరగటం లేదు. నిబంధనలకు అనుగుణంగానే ప్రతి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జిమ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి టెన్నిస్ కోర్టు కానీ, షటిల్ కోర్టు కానీ, టేబుల్ టెన్నిస్ కానీ, బిలియర్డ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లైబ్రరీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి మిగతా రెస్టారెంట్ కానీ, బార్ కానీ ఏది కూడా మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం లైసెన్సులతోటి, అనుమతులతోటి మాత్రమే సక్రమంగా జరుగుతున్నాయి. ఇది కేవలం శివాజీరాజు తనని సస్పెండ్ చేశారా అన్నటువంటి అక్కసుతో, ఉక్రోషంతో చేస్తున్నాడు. అసలు ఎందుకు అతను సస్పెండ్ అయ్యాడు? మరి ఎక్కడైతే టెన్నిస్ కోర్టులో ప్లేయర్స్ ఆడుకుంటున్నారో ఆ టెన్నిస్ కోర్టుకు అడ్డుగా అతను కారు తీసుకొచ్చి నిలిపి మరి అక్కడ ఉన్నటువంటి మరి ఎవరైతే పాలకవర్గ ప్రెసిడెంట్ గారు కానీ సెక్రటరీ కానీ పాలకవర్గం వెలిగి ఎందుకయ్యా బాబు నువ్వు రిక్వెస్ట్ చేసి తీయమని చెప్తే వాళ్ళని నానా దుర్భాషలాడి మరి వాడకూడనటువంటి పదజాలంతో బూతులు మాట్లాడినటువంటి శివాజీరాజుని ఇవాళ క్లబ్బు నియమ నిబంధనల ప్రకారం అతను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ చేసినటువంటి సభ్యుడు ఇవాళ అతను సస్పెండ్ అయ్యాడు కాబట్టి క్లబ్బు తప్పు అని అనడం కరెక్ట్ కాదు. మరి ఇవాళ క్లబ్బులో కూడా ఇవాళ ఉన్నటువంటి బార్ లైసెన్స్ లేదంటున్నాడు. బార్ లైసెన్స్ లేకుండా బార్ ఎలా నడుపుతారు? ఎక్సైజ్ శాఖ ఎందుకు ఊరుకుంటుంది? ఇవాళ రిజిస్ట్రేషన్ లేకపోతే ఇవాళ సొసైటీ యాక్ట్ ఎందుకు ఊరుకుంటుంది? ఇవాళ అటువంటిది లేకుండా కేవలం దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి తన ఏదో స్వార్థం కోసం చేస్తా ఉన్నాడు. బేసిక్గా అతను నేను అనుకోవడం మరి అతని పరిస్థితి ఎలాగున్నదో మరి అతనే అర్థం చేసుకోవాలా. అటువంటి వాళ్ళు అనాలోచితంగా మరి చేసినటువంటి దాన్ని దయచేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు కానీ, సమాజం కానీ, సొసైటీ కానీ, ప్రజలు కానీ ఎవరు కూడా నమ్మాల్సినటువంటి పని లేదని చెప్పాను. ఇలాగే 2019లో చేశాడు. 2019లో సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఈ రకంగానే చేసి క్లబ్ ప్రెస్టేజ్ కూడా ఎవరన్నా ఇంతమంది క్లబ్ ఉన్న దగ్గర క్లబ్ గౌరవాన్ని నువ్వు కాపాడకుండా ఆ క్లబ్లో నువ్వు ఏది చెయ్యవు. ఓ టెన్నిస్ కోర్టులో గొడవ, ఇక్కడ ఉన్నటువంటి మెంబర్లతో గొడవ, పార్కింగ్ దగ్గర గొడవ, ఈ రకంగా చేసేటటువంటి వాడిని ఇవాళ సస్పెండ్ చేయడం అన్నది ఖచ్చితంగా ఉంది. నిజంగా అతనికి రైట్ ఉంది న్యాయస్థానంలో, న్యాయస్థానం ద్వారా అతన్ని ఫైట్ చేయమని చెప్పండి. Everybody will have his own rights, let him fight for his right. అంతేగాని why is spoiling the prestige of this club, why is demoralising the members? ఇది ఒక శివాజీరాజుతో నాదో కాదు, 1200 మంది సభ్యుల తాలూకాది ఆనాడు 1934లో ఈ దాతలు ఇక్కడ ఇస్తే ఇంత పెద్ద క్లబ్, విశాఖపట్నానికి ప్రెస్టేజియస్ క్లబ్ ఏదన్నా ఉన్నదంటే అదొక సెంచురీ క్లబ్. ఆ సెంచురీ క్లబ్ ప్రెస్టేజ్ తీయడం అన్నట్టయితే ఇవాళ శివాజీరాజుని మరి సభ్యులే కాదు కదా, ఆ భగవంతుడు కూడా క్షమించడని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే అంటే ఆయన చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే ఏదైతే క్లబ్ గౌరవమైన క్లబ్ ఉందో ఇక్కడ సోషల్ లిటరేచర్, అదేవిధంగా ఇక్కడ మొత్తం ఏదైనా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయని యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క క్లబ్ను స్థాపించడం జరిగింది. ఈరోజు పేకాట మందు ఇటువంటి వాటితో దీన్ని స్పాయిల్ చేశారని చెప్తాను. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
సార్, అతను చేసేదంతా పూర్తిగా అవాస్తవాలండి. మీరు రాష్ట్రంలో ఏ క్లబ్ చూసుకోండి, క్లబ్లో బార్ అనేది ప్రెస్టీజియస్గా పెడుతున్నారండి. ఆ మెంబర్స్ అందరూ కూడా యూజ్ చేసుకుంటారు. ఎవడైతే బార్ ఉందని కంప్లైంట్ చేశాడో శివాజీరాజు ఫ్రెండ్స్ కూడా ఆ బార్కి వెళ్తున్నారండి. రోజు రెగ్యులర్గా వాళ్ళు వచ్చి వెళ్తున్నారు. ఇది మెంబర్స్ కోరుకుంటారు, మాకు ఈ ఫెసిలిటీస్ క్లబ్లో ఇవ్వండి అని మెంబర్స్ కోరుకుంటారు. వాళ్ళకి అనుగుణంగానే మీ క్లబ్లో యాక్టివిటీస్ చేస్తాను తప్పించండి. అతను మెంటల్గా ఈ క్లబ్ ఇంతలా బాగుపడటం, ఇన్ని కాళ్ళు రావటం అతను తట్టుకోలేడు సార్. అతను టెన్నిస్ రాదు, ఏవి రాదు. అతను మెంటల్లీ అతను వెళ్ళిపోయాడు, అందులోకి వెళ్ళిపోయాడు. అందుకని ఇటువంటి మంచిగా శుభ్రంగా కార్లు వచ్చినా ఇది వచ్చినా ఎవరినైనా హ్యాపీ ఫీల్ అవుతాడు. మన క్లబ్ బాగుంది, మన క్లబ్ చల్లగా ఉంది, బాగుంది, రూపాయి ఇన్కమ్ వస్తుందని. కానీ అతను అది కూడా తట్టుకోలేడండి. ఇది రిక్రియేషన్ అనేది త్రూ అవుట్ మన ఒక్క వైజాగ్లో ఈ సెంచరీ క్లబ్ ఒకటే కాదండి, మొత్తం రాష్ట్రం అంతా ఉంటుందండి. అది రాష్ట్రంలో కూడా రిటైర్ అయిపోయిన పీపుల్ వాళ్ళు వీళ్ళు వచ్చి మధ్యాహ్నం 2 hours 3 hours ఇంటికాడ సింగిల్గా ఉండి ఏదో చేస్తారు. వాళ్ళతో పలంగా నాలాంటి వెళ్ళి కూర్చుంటాడండి. ఇవన్నీ క్లబ్ని అతను సస్పెండ్ చేసామని కక్షతో పెట్టుకుని ఈ రకంగా చేస్తున్నాడండి. 2019లో కూడా ఇలాగే సేమ్ ఇదే జరిగిందండి. అప్పుడు కూడా మీ అందరి మీడియా కూడా సేమ్ ఇదే మ్యాటర్ ఇచ్చాడండి. మళ్ళీ వచ్చాడు, రాజీ అయ్యాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ సేమ్ క్రియేట్ చేస్తున్నాడండి. ఇతను రేపైనా మళ్ళీ ఇదే పని చేస్తాడండి. మేము అతని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటామండి. దయించి మీడియా సోదరులందరూ కూడా ఇది గ్రహించి మీకు ఏదైనా ఇంకా ఏమైనా ప్రూఫ్లు కావాలంటే అన్నీ ఇవ్వటానికి రెడీగా ఉన్నామండి. ఇదిగోనండి, ఇది ఇది బార్ లైసెన్స్ అండి. ఇది బార్ లైసెన్స్ లేదని చెప్తున్నాడు అంటే లేబర్ అన్ని పక్కగా ఉన్నాయండి. ఏదన్నా ఒకటి అప్లై చేస్తే ఒక రోజు రెండు రోజులు డిపార్ట్మెంట్ వల్ల లేట్ అవుతుందో తప్పించి ఇందులో పర్సనల్గా లబ్ధి పొంది ఇది ఏముండదండి. ఇది అతను కాదండి, ఇంకా 100 మంది క్వశ్చన్ చేస్తారండి ఇక్కడ. అతను ఒక్కడే కాదు, ఇక్కడ క్లబ్కి వచ్చి 100 మంది క్వశ్చన్ చేస్తారు, మీరు ఎందుకు కట్టలేదు, ఎందుకు చేయలేదని. అవన్నీ కూడా మీరు అందరూ దయించి గమనించవలసిందిగా కోరుతున్నాం సార్.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎవరైతే జేడి లక్ష్మీనారాయణ అంటే ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించి లీడర్ అయినటువంటి జేడి లక్ష్మీనారాయణకి ఇక్కడ ఎందుకు మెంబర్షిప్ ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకంటే ఆయన ప్రశ్నిస్తాడని ఆయనకి ఇచ్చారు అని ఆరోపిస్తున్నారు.
ప్రశ్నించడానికి ఆయనకి మాకేంటి సంబంధం అండి అసలు? ఆ జేడి లక్ష్మీనారాయణ గారు ఎవరండి? మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తారండి? ఆయనే గౌరవ సభ్యుడు, గౌరవంగా పోలీస్ డిపార్ట్మెంట్
అంటే దేన్ని బేస్ చేసుకుని ఆయనకి ఇచ్చారు సార్? ఆయన ఇప్పుడు అంటే పోలీస్ సభ్యుడు కాదు, విశాఖపట్నంకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అదేవిధంగా ఇప్పుడు డ్యూటీలో కూడా లేరు ఆయన.
అవునవునవును, విశాఖ సంబంధించింది కాకపోతే ఎంపీగా పోటీ చేశారండి. ఇక్కడ మన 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 వైజాగ్లోనే ఉంటున్నారండి. ఆయన మీద గౌరవంతో ఇది మెంబర్షిప్ ఇచ్చామండి.
సార్, ఎంపీగా ఇప్పటి వరకు 80 మందికి పైగా పోటీ చేశారు విశాఖలో, వాళ్ళందరికీ కూడా ఇచ్చారా?
నేను మాట్లాడతాను సార్. ఇప్పుడు మనకి కొంత దగ్గరగా ఉన్న వ్యక్తులకి, గౌరవమైన వ్యక్తులకి ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీ అండి. ఇప్పుడు అనేక మంది స్పోర్ట్స్ పర్సన్స్ మెడల్స్ తెచ్చుకున్నారు ఏపీ నుంచి. కాకపోతే మనం కరణం మల్లేశ్వర్ గారికి, మైనేనికి ఇచ్చాం. వాళ్ళిద్దరికీ ఎందుకు ఇచ్చారు, మిగతా 50 మందికి ఎందుకు ఇవ్వలేదు అనే దానికి ఎప్పుడు ఆన్సర్ ఉండదండి. ఇక్కడ మనకి జేడీ లక్ష్మీనారాయణ గారు అనే ఆయనకి ఒక వాల్యూ ఉంది కాబట్టి ఆయనకి ఇచ్చి మా విలువ మేము పెంచుకున్నాము.
అంటే మంత్రి గారు గుడివాడ అమర్నాథ్ గారికి కూడా మెంబర్షిప్ ఇచ్చారు. కేవలము ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పేకాట కానీ బార్లు కానీ ప్రశ్నించకుండా ఉండడానికి అని కూడా ఆరోపిస్తున్నారు.
అది పూర్తిగా అవాస్తవం అండి. ఎంత అవాస్తవం అంటే అసలు ఆ రోజుకి క్లబ్లో కార్డ్స్ లేదండి. మేము అక్కడ కొత్త బిల్డింగ్ కట్టుకుందామని వారితో శంకుస్థాపన చేయించుకున్నామండి.
ఇప్పుడు కాదండి, కొణతాల రామకృష్ణ గారికి కూడా ఇచ్చామండి.
అప్పుడు కొణతాల రామకృష్ణ గారికి కూడా ఇంతకుముందు ఇచ్చాం.
కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్ గారు ఉన్నప్పుడు ఎవరికైనా ఇస్తాం సార్, ఎమ్మెల్యే గారికి ఇచ్చామండి.
అది ఎవరికైనా ఇచ్చేదేనండి, ఎమ్మెల్యేస్కి ఇచ్చామండి. వాళ్ళందరూ ఎప్పుడైనా ఒకసారి వచ్చి ఎంజాయ్ చేస్తే మేము ఆనందపడతామండి.
విశాఖపట్నం పొలిటీషియన్స్ అందరూ కూడా ఇందుకు మెంబర్సే
అందులో చాలామంది పొలిటీషియన్స్ మా
అందరూ.
ఎమ్మెల్యేలు అందరూ నెంబర్లేనండి, ఆనరబుల్ నెంబర్స్ అండి అక్కడ.
నెంబర్స్ అయిన తర్వాతే వాళ్ళు కార్పొరేటర్సు, మెంబర్సు, ఎంపీసు, మినిస్టర్సు అయ్యారండి. ఎందుకంటే ఈ సెంచురీ క్లబ్లో అందరూ అటువంటి వాళ్ళే ఉంటారండి దాదాపు.
అది ఇక్కడ పూర్తిగా తమ క్లబ్పై వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అవాస్తవం అంటూ కూడా ఇక్కడ సెంచురియన్ క్లబ్కు సంబంధించి మాజీ ఎగ్జిక్యూటివ్ బాడీ కానీ ప్రజెంట్ ఎగ్జిక్యూటివ్ బాడీలోని సభ్యులందరూ కూడా స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా కేవలం శివాజీరాజుని సస్పెండ్ చేశామన్న ఒక్క అక్కస్తోటే తను చేస్తున్నటువంటి ఏవైతే చేయకూడని పనులు ఏవైతే చేస్తున్నారో ఇటు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులపైన తిరగబడడము, ఆటంకం కలిగించడం చేస్తున్నారు. కాబట్టి ఆయన సస్పెండ్ చేసాం, అందుకని ఆ కక్షతో ఆయనకి ఈ విధంగా క్లబ్ పరువు దిగజార్చే విధంగా ప్రయత్నిస్తున్నారు అంటూ కూడా వీళ్ళందరూ స్పష్టం చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.